చూడమ్మా. So friends six twenty one అయింది. సో ఫ్రెండ్స్ ఇంక ఇంటికి వెళ్ళే టైం అయిందనమాట. వెళ్తూ మాట్లాడుకుందాం. ఏంటి ఈరోజు ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు. Okay friends, thank you for watching. చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. I mean స్వాగతం, సుస్వాగతం. Welcome to new channel మీ తెలుగు రైతు బిడ్డ మీ శ్రేణు. ఓకే, నగిర నగిర నగిరావో బిగువ చాలు నగిర తగిర తగిర తగిరావో. చూడండి ఫ్రెండ్స్, ఏడు నుంచి ఆడదాకా ఉన్నాయి. వీటిని ఇంటికి తోలుకొని పోవాలి. చూడండి ఇప్పుడు ఎలా తోలుతాను వాటిని. హాయ్ తిరగా, హాయ్ తిరగా తిరగా తిరగా, హాయ్ తిరగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా తోలుతానో, అవి ఆటోమేటిక్గా తిరుక్కుంటాయి, అన్నీ ఒక దిక్కు వచ్చేస్తాయి. హాయ్ పండి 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 ఇంటికి పండి, చీకటి పడుతుంది పండి. పొద్దు బాయ ఇప్పుడు బాయ. హే పొద్దు బాయమ్మో పొద్దు పోయిందమ్మో, ఇంటికి పోయి మిమ్మల్ని కట్టేయాలమ్మా. పదండమ్మో పదండమ్మా ఇంటికి మీరు పదండమ్మా. పొద్దుట పూటేమో నిలబడి మెయ్యరు, ఈ పూటేమో నిలబడి మేస్తారు. చీకటి పడేది కానరాకుండా మేస్తారు. మా దున్నపోతికి అర్థమయ్యింది ఇంటికి పోతున్నామని. అది చూడు దాన్ని తోలకముందే వచ్చేస్తుంది ఇంటికి. నేను దీన్ని తోలితే అది అవాక్కయ్యి నడుచుకుంటూ వచ్చేస్తుంది. హై ఈరోజే తెలిసింది నీలో దాగిన ప్రేమ, చిత్రంగా తెలిసింది మదన I love you రా, I love you రా. చూడండి కాకి దున్నపోతు మీద ఎలా పోతూ ఉందో. ఓరంగి I love you రా, ఊరంగా I love you రా. ఏయ్ హే హే హే.
బా మరిచిపోయా మరిచిపోయా, మేసుకుంటూ వస్తారని మరిచిపోయా. Walking is the best moment of inertia. నా పేరు చెప్పుకోండి మీలో ఒకరైనా, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మీలో ఒకరైనా. Hi friends, thank you for watching. చూసు చూస్తున్న ప్రతి ఒక్కరికి, కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరికి thank you thank you so much చూస్తున్నందుకు. Welcome to my channel, మీ తెలుగు రైతు బిడ్డ. సో ఫ్రెండ్స్, పొద్దుగోకిందనమాట. ముందు గొర్రె పిల్లలు పోతున్నాయి, బర్రెలు పొడుస్తాయేమో, నేను వాటి ముందుకు వెళ్ళిపోవాలి. హే హే.